హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ వచ్చేసి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. అది ఎంత వైరల్ అయిపోతుందంటే ఎప్పుడు రిప్లై పెడుతుందా కావ్య అని చెప్పి వెయిట్ చేస్తున్నారు అనమాట. యాక్చువల్గా నిఖిల్ పెట్టిన పోస్ట్ ఏంటంటే, నేను నీకోసమే చిన్ని సీరియల్లోకి వచ్చాను, బట్ నాకైతే ఏం రెస్పాన్స్ లేదు. అంటే ఇంతకాలం నుంచి నీ కోసం నీతో మాట్లాడాలని చెప్పి నీకు సారీ చెప్పాను, ఏ చెప్పినా నువ్వు రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. దానికి వచ్చేసి కావ్య రిప్లై పెడుతుందని చెప్పి చూసారు, కానీ ఇంతవరకు రిప్లై అయితే రాలేదు. మళ్ళీ ఇంకొక పోస్ట్ పెట్టాడు. అదేంటంటే ప్రేరణ వచ్చేసి వాళ్ళ బర్త్డే అనమాట. Happy birthday Pennu, stay God bless you అని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ కూడా ఇప్పుడు వైరల్ అయిపోతుంది. ఎందుకంటే యాక్చువల్గా బిగ్ బాస్
సీజన్ 8లో వీళ్ళిద్దరూ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్, అది మనకు తెలిసిందే కదా.
పెన్ను అంటే ప్రేరణ ప్లస్ నిఖిల్ వాళ్ళు ఇద్దరిది ఆ బిగ్ బాస్లో ఫోటో పెట్టి ఇద్దరు ఫోటో పెట్టారనమాట. ఫోటో పెట్టి ఇంకా తను బర్త్డే విషెస్ పెట్టినట్టు అట్లా అదొకటి పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ కూడా వైరల్ అయిపోతుంది. ఎందుకంటే ప్రేరణ వచ్చేసి ఇప్పుడు చినీ సీరియల్లో వైఫ్గా చేయబోతుందని చెప్పి రూమర్స్ వచ్చినాయి కదా, బట్ అవి రూమర్స్ నిజమో అనేది వాళ్ళు చెప్తే మాత్రం మనకు తెలియదు అనమాట. సో.